హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చలికాలంలో అందరూ కూడా తప్పకుండా తీసుకోవాల్సిన నువ్వులు పల్లీలతో హెల్దీ చిక్కీని ప్రిపేర్ చేస్తున్నాను. చలికాలంలో జనరల్గా స్కిన్ డ్రై అవుతూ ఉంటుంది కదండి, అలా కాకుండా ఉండాలి అంటే డైలీ డైట్లో ఈ పల్లీలు నువ్వులతో చేసిన చిక్కీని ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చర్మంతో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదండి చిక్కీ ఎంత బాగా వచ్చిందో, చాలా క్రంచీగా కూడా ఉంటుంది. ఈ చిక్కీ ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే పల్లీలు, నువ్వులు, బెల్లం అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకోవాలి. ముందుగా ఈ చిక్కీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉంటే ఒక కడాయిని తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పుతో 1.5 కప్పు వరకు పల్లీలు తీసుకుంటున్నాను. ఈ పల్లీలు ఎక్కడ కూడా మాడకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. పల్లీలు చక్కగా వేగితేనే చిక్కీకి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ యాడ్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడు అడుగు మందంగా ఉండే గిన్నెలో వేయించుకోవాలండి, అప్పుడే చక్కగా వేగుతాయి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతో 1.5 కప్పు వరకు నువ్వుల్ని తీసుకుంటున్నాను. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. నువ్వులు ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి, జస్ట్ చిటపటలాడే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ నేను ఈ చిక్కీని నువ్వులు పల్లీలు కలిపి చేస్తున్నాను కదండి. ఒకవేళ ఇలా చేయడం ఇష్టం లేకపోతే అచ్చం నువ్వులతోనైనా లేకపోతే నువ్వులు లేకుండా అచ్చం పల్లీలతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసి కంటిన్యూషన్గా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా పలుకుండే విధంగా మిక్సీ పట్టుకోవాలి. కంటిన్యూషన్గా మిక్సీ పట్టాము అంటే నువ్వులలో నుంచి నూనె రిలీజ్ అవుతుంది. కాబట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ కాస్త పలుకుండేటట్లు మిక్సీ పట్టి ఆ తర్వాత పల్లీలు వేసి వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా కాస్త పలుకుండే విధంగా మిక్సీ పట్టి ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం పల్లీలు కొలిచిన కప్పుతోనే నిండుగా 2 కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. బెల్లం తురుముని నిండుగా తీసుకోవాలండి, అప్పుడే పాకం సరిపోతుంది. కొంచెం నీళ్ళని వేసి ముందుగా ఈ బెల్లాన్ని కరిగించాలి. కప్పుకి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము తీసుకోవాలి. ఇక్కడ నేను 3 కప్పుల వరకు తీసుకున్నాను కాబట్టి 2 కప్పులకి నిండుగా బెల్లం తురుముని తీసుకున్నాను. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏ పాత్రలో అయితే పాకాన్ని ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రలోకి బెల్లం నీళ్ళని ఇలా వడకట్టి తీసుకోవాలి.
పాకం ప్రిపేర్ చేసే పాత్ర ఖచ్చితంగా అడుగు మందంగా ఉండేటట్లు చూసుకోవాలండి. అప్పుడే పాకం మనకి సరిగా అర్థమవుతుంది. అడుగు పల్చగా ఉంటే ఒక దగ్గర పాకం వస్తుంది, ఒక దగ్గర పాకం రాదు కాబట్టి సరిగా అర్థం కాదు. అందుకని అడుగు మందంగా ఉండే పాత్రని తీసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని ప్రిపేర్ చేయాలి. ముందుగా మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని ఉడికించి పాకం వచ్చే ముందు లో ఫ్లేమ్లో పెట్టి చెక్ చేస్తూ ఉండాలి. పాకం చెక్ చేసేటప్పుడు ఖచ్చితంగా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలండి, లేకపోతే పాకం మాడిపోతుంది. ఇలా పాకాన్ని తీసుకొని ఒకసారి వేసి చెక్ చేస్తున్నాను. పాకాన్ని తీసి ఇలా గిన్నెకి కొడితే శబ్దం వస్తుంది, కానీ పాకం సాగుతుంది కదండి. ఇలా ఉంటే పాకం సరిగా రానట్లు. ఈ టైంలో మనం నువ్వుల పొడి వేసాము అంటే చిక్కీ అయితే వస్తుంది కానీ సాగుతూ ఉంటుంది. కాబట్టి మళ్ళీ కొద్దిసేపు ఉడికించి మళ్ళొకసారి చెక్ చేస్తున్నాను. పాకాన్ని నీళ్ళల్లోకి వేసిన వెంటనే చెక్ చేస్తే అర్థం కాదండి. ఒక అర నిమిషం పక్కన పెట్టి ఆ తర్వాత చెక్ చేయాలి. ఇప్పుడు కూడా చూడండి, గిన్నెకి కొడితే శబ్దం వస్తుంది కానీ విరగకుండా సాగుతుంది కదా. ఈ పాకం కూడా కరెక్ట్ కాదు. ఈ టైంలో నువ్వుల పొడి వేసినా కానీ చిక్కీ అయితే వస్తుంది కానీ పంటికి అంటుకుంటూ సాగుతూ ఉంటుంది. కాబట్టి మరొక నిమిషం పాటు ఉడికించి మళ్ళొకసారి చెక్ చేయాలి. పాకం ఒకసారి రావడం స్టార్ట్ అయింది అంటే వెంట వెంటనే చెక్ చేస్తూ ఉండాలి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చెక్ చేయాలి. ఒకవేళ పాకం మాడిపోతున్నట్టు అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసైనా చెక్ చేయాలి, కానీ అలా వదిలేయకూడదు. ఇక్కడ చూడండి, పాకాన్ని నీళ్ళల్లోకి వేసిన తర్వాత అర నిమిషం పక్కన పెట్టి ఇలా చెక్ చేస్తే అప్పడం మాదిరిగా విరుగుతుంది. అలాగే గిన్నెలోకి వేస్తే శబ్దం వస్తుంది కదండి. ఇలా ఉంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు వెంటనే కొంచెం వంట సోడాని, ఇలాచీ పొడిని, నెయ్యిని వేసి అంతా కూడా కలిపి లో ఫ్లేమ్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన నువ్వులు పల్లీల పొడిని వేయాలి. స్టవ్ ఆఫ్ చేయకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ పొడి వేసి వెంటనే కలిపేసేయాలి. ఇక్కడ ఆలస్యం చేయకూడదు, వెంట వెంటనే కలుపుతూ ఉండాలి, లేకపోతే పాకం మాడిపోతుంది. పాకం ఎక్కువగా ముదిరినా కానీ చిక్కీ సరిగా రాదండి. కాబట్టి ఇలా స్పీడ్గా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేయాలి. ముందుగానే ఒక ట్రేకి నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసి ఉంచాలి. అప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఇక్కడ నేను ట్రేకి నెయ్యిని రాసి ఉంచాను. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన మిశ్రమాన్ని వేసి వెంటనే స్ప్రెడ్ చేయాలి. ఈ టైంలో అస్సలు ఆలస్యం చేయకూడదు, అంతా కూడా వెంట వెంటనే జరగాలి. అప్పుడే చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ చిక్కీని మరీ మందంగా కానీ అలా అని పలుచగా కాకుండా 1 ఇంచు మందంగా ఉండేటట్లు సమానంగా సర్దేసేయాలి. ఇలా సర్దిన తర్వాత పైనుంచి కొంచెం నువ్వులను కూడా వేసి సమానంగా అంటే చిక్కీ చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నువ్వులు వేయించిన తర్వాత అన్నీ కూడా మిక్సీ పట్టకుండా కొన్ని పక్కకు తీసించాను. వాటిని ఇలా నిదానంగా చల్లేసి ఒక గిన్నెకి అడుగున నెయ్యిని రాసి ఇవి ఊడిపోకుండా ఇలా నిదానంగా పైనుంచి స్ప్రెడ్ చేసేయాలి.
చిక్కీ మరీ పలుచగా అయినా అంత బాగోదండి, కాబట్టి 1 ఇంచు మందంగా ఉండేటట్లు చూడాలి. చల్లారక ముందే అంతా కూడా సమానంగా సర్ది ఇప్పుడు మనం ఏ సైజులో కావాలి అనుకుంటామో ఆ సైజులో ఘాట్లు కూడా పెట్టేసేయాలి. చిక్కీ పూర్తిగా చల్లారక ముందు కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మార్కింగ్ చేసుకున్నాము అంటే చల్లారిన తర్వాత ఈజీగా విరిగిపోతాయి. చూశారు కదండి, చిక్కీ చాలా బాగా వచ్చింది. ఈ చిక్కీ ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే కొలతలు మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. 1.5 కప్పు వరకు పల్లీలు, 1.5 కప్పు వరకు నువ్వులు తీసుకున్నాను కదా. 3 కప్పులకి 2 కప్పులకి నిండుగా బెల్లం తురుము తీసుకోవాలి. ఒకవేళ బెల్లం తురుము కప్పు నిండుగా తీసుకోలేదు అనుకుంటే 2.25 కప్పుల వరకు బెల్లం తురుమును తీసుకోవాలి. పాకం ఖచ్చితంగా అప్పడం మాదిరిగా విరగాలి, అప్పుడే చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూశారు కదండి, రెండు వైపులా కూడా మీడియం సైజు ఉండే పీసెస్ లాగా ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని 1 గంట పాటు పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే చిక్కీని తీసేయాలి, అప్పుడే చక్కగా వస్తుంది. ఇక్కడ చూడండి, 1 గంట తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా నిదానంగా అంచుల వెంట చాకుతో స్క్రేప్ చేసాము అంటే ఈజీగా డీమోల్డ్ అవుతుంది. అంచుల వెంట ఇలా స్క్రేప్ చేసి చేత్తో తీసాము అంటే చిక్కీ చూడండి ఎంత బాగా వచ్చిందో. చూశారు కదండి, చిక్కీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ చిక్కీ చాలా క్రంచీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. చలికాలంలో ఈ పల్లీలు నువ్వులతో చేసిన చిక్కీని డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చర్మం పొడిబారకుండా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ చూడండి, చిక్కీ ఇలా విరిస్తే చక్కగా విరుగుతుంది కదా. ఇలా రావాలి అంటే పాకం ప్రిపేర్ చేసినప్పుడు పాకాన్ని విరిచి చూస్తే అప్పడం మాదిరిగా విరగాలి. అప్పుడే చిక్కీ ప్రిపేర్ అయిన తర్వాత ఇలా క్రంచీగా చాలా బాగా వస్తుందండి. ఈ చిక్కీని ఇంట్లో ఎదిగే పిల్లలుంటే వాళ్ళకి డైలీ ఇవ్వడం వల్ల హెల్త్కి చాలా మంచిది. బోన్స్తో పాటు మజిల్ కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. పిల్లలకనే కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. అంతే అండి. Thank you for watching.